Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో నవంబర్ 16వ తేదీన శెట్టి బలిజల కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. అమలాపురం రూరల్ కొంకాపల్లి సత్యమ్మ ఆలయం వద్ద మంత్రి సుభాష్ వన సమారాధనకు సంబంధించిన గోడ పత్రికను, కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ వన సమారాధనకు 2 లక్షల మంది హాజరవుతారని ఆయన చెప్పారు.
హలో రమణ గారు, వేదిక మీద అంతమంది ఉండొద్దండి, దిగండి దయచేసి. రమణ గారు చెప్పాలి,
దయించి వేదికను ఖాళీ చేయాలి, సోదరులు అర్థం చేసుకోవాలి.
వేదిక మీద అంతమంది ఉండొద్దు, దయచేసి దిగాలండి.
చూడండి, మనకి నవంబర్ 16న మీ అందరికీ వేదికను అలంకరించే అవకాశం పెద్ద డయాస్ ఉంటుంది కాబట్టి దానిపైన మీరు ఎంతమంది ఆసీనులైనా పర్వాలేదు, కానీ ఇప్పుడు మాత్రం దయించి అర్థం చేసుకోండి. మహారాజ్ గారు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై శెట్టి బలిజ, జై జై శెట్టి బలిజ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ముఖ్యంగా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా, ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం రాబోయే నవంబర్ 16వ తారీఖున శెట్టిబలిజ వనభోజనాలు 3 సార్లు 3 సంవత్సరాలు జరుపుకోవడం జరిగింది. ఇది 4వ సంవత్సరం. మరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో 2 లక్షలు దాటి మరి సమీకరించాలి ఈ మీటింగ్ అని చెప్పి మేమందరం కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. ముఖ్యంగా నాయకులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు సుమారు 1500 మంది ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. ఎంత వర్షం ఉన్నప్పటికీ అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఉన్నారు. గతంలో 70,000, తర్వాత 1,00,000, తర్వాత 1,50,000 మంది మరి వనభోజనాలు ఇదే వేదిక మీద, ఇదే సైట్లో కూడా పెట్టడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళటం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మేము కలిసి ఉంటాం, మా కులాన్ని మేము ప్రేమిస్తాం, ఇతర కులాలను గౌరవిస్తాం అనే సూత్రాన్ని పాటించాలి. సంవత్సరానికి ఒకసారైనా సరే సంఘీయులందరూ ఒక చోట సమావేశమై అందరూ ఒకరికొకరు పరిచయం అవుతారు, ఐక్యత పెరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మరి ఒక కార్యక్రమం జరుపుకుంటూ వస్తున్నాం. అలాగే ఈసారి కూడా గతంలో కూడా మహిళలు ఎంతమంది వచ్చారో పురుషులు కూడా అంతమంది వచ్చేవారు. ఈసారి మహిళలు కూడా ఎక్కువ వస్తారని అంచనా వేస్తా ఉన్నాం. మరి ఈసారి మేము ఊహించిన దానికన్నా మేము మ్యాక్సిమం 1000 మంది వస్తారనుకుంటే సుమారు 1500 నుంచి 2000 మంది ఇక్కడికి రావటం, మరి అందరూ కూడా ఉత్సాహంతో ఉంటాం. మరి రాబోయే నవంబర్ 16న ఖచ్చితంగా ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన రంగరంగ వైభవంగా జరుగుతుందని, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని మరి మేము ఆశిస్తూ ఉన్నాం. దానికి పెద్దలందరూ కూడా పార్టీలు అతీతంగా ఇక్కడకు రావటం జరిగింది. అలాగే ఒక అజెండా లాంటిది కూడా పెద్దలందరూ కూడా ఒక కమిటీ వేసి అజెండా కూడా రూపొందిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మేము ప్రజెంట్ ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నామో మేము అందరం కూడా సాధ్యమైనంత వరకు మంచి చేయాల, మేము ఆకట్టుకోవాలా, మేము చేతనైనంత మంచి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో నిరంతరం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారిని ప్రజల మధ్యన ఉండమని చెప్పి అన్నారు, అలాగే ఉంటూ కూడా మేమందరం కూడా నిత్యం అందుబాటులో ఉంటూ చేతనైన సేవ చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే మేమందరం కూడా ప్రజల మధ్య ఉండటం జరుగుతూ ఉంది. అలాగే ఈ కార్యక్రమం ఏదైతే నవంబర్ 16 ఉందో మరి అందరూ కూడా ఇదే నా పిలుపుగా భావించి మరి 2 లక్షలు దాటి పైబడి ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన దిగ్విజయంగా నిర్వహించడానికి మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా మరి క్రౌడ్ పుల్లర్స్గానే భావిస్తూ ఉన్నాం. మరి గతంలో కూడా 500 మందితో పెట్టుకునే తొలి మీటింగు ఈసారి 1500కి చేరిందంటే ఖచ్చితంగా రాబోయే నవంబర్ 16వ తారీఖున జనసంద్రం అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.